టీటీడీ లడ్డు కల్తీ వివాదం ఇప్పుడు కుల రాజకీయాలకు వేదికగా మారుతున్న పరిస్థితి. ప్రస్తుతానికి ఏదైతే అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్న పరిస్థితి. అందుకు తోడుగా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబటి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన సందర్భంలో చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు దుమారం రేపుతున్న పరిస్థితి. మనతో పాటు తిరుపతి tdp అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సుబ్రహ్మణ్యం, ఈరోజు రాష్ట్రం ఏదైతే లడ్డు కల్తీ ఈ వివాదం ఏదైతే ఉందో అది చిలికి చిలికి గాలివానగా మారిన పరిస్థితి. ఇప్పుడు కుల రాజకీయాలకు దారితీసిన పరిస్థితి. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ysrcp నాయకులు ఈ డైవర్షన్ పాలిటిక్స్ నేర్చుకున్నారు. ఇప్పుడు ప్రజల మనోభావాలను కానీ భక్తుల మనోభావాలను కానీ దెబ్బతీసే విధంగా ఉందని చెప్పి అందరికీ తెలుసు. లడ్డూలో కల్తీ జరిగింది, అది వాస్తవం. కల్తీ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు ఒక కాపు నాయకుడిని అని చెప్పుకునే అంబటి రాంబాబు గారిని అవాకులు చవాకులు మాట్లాడించి ఆయన ద్వారా ఒక డైవర్టింగ్ పాలిటిక్స్ చేశారు. కానీ ప్రజలందరికీ తెలుసు మీరు ఏ విధంగా అయితే కల్తీ చేశారో, ఏ విధంగా దేవుణ్ణి అపారపరిచారో, లడ్డూలు ఏ విధంగా కల్తీ జరిగిందో ప్రజలందరూ కూడా ఈరోజు ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇలాంటి తప్పులు చేసి ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా మీరు కాపు నాయకులు అని చెప్పి ఏ రోజు అయితే ఇప్పుడు అంబటి రాంబాబు గారిని ప్రమోట్ చేస్తున్నారో ఆయన కాపుల్ని తిట్టిన వ్యక్తి, ఆయన కాపుల్ని దూషించిన వ్యక్తి, కాపుల్ని అనరాని మాటలు అంటే తాగుబోతులని, తిరుగుబోతులని, వ్యసనపరులు అని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు నేను కాపు నాయకుడిని అంటున్నాడు. మేము సూటిగా అంబటి రాంబాబు గారిని ఒక ప్రశ్న అడుగుతున్నాం, మీరు మాట్లాడిన మాటలు మీ కూతురు ముగ్గురికి చెప్పి చూడండి, కనీసం వాళ్ళు ఒప్పుకుంటారేమో చూద్దాం. అలాంటి బూతులు మీ కూతురులు ఒప్పుకుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒప్పుకుంటారు. ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ, ప్రెస్ మీట్ చెప్పి క్షమాపణ కాదు కోరాల్సింది, మీరు రాష్ట్ర ప్రజలకి ఈ దేవుడి దగ్గరికి వచ్చి మోకాలు వేసుకొని క్షమాపణ చెప్పాలి. మీరు మీరు చేసిన పనులకి కాపు నాయకులు ఎప్పుడు ఈ ysrcp నాయకులు గుర్తురారు. ఎప్పుడు గుర్తొస్తారంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ముద్రగడ వస్తాడు, అంబటి రాంబాబు వస్తారు, పేరు నాని వస్తాడు, వీళ్ళందరికీ కాపు నాయకులను అప్పుడే గుర్తొస్తుంది. రూలింగ్లో ఉండేటప్పుడు పదవుల కోసం కానీ, కాపులకు రిజర్వేషన్ కోసం కానీ, కాపు నాయకులకు మేలు చేసే విధంగా కానీ, తిరుపతిలో కాపు భవనాన్ని కట్టించేదానికి కూడా వాళ్ళ గతిలేని వ్యక్తులు వీళ్ళు. ఈరోజు కాపుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము వీళ్ళని ఒకటే కోరుతున్నాం, మీరు జగన్కి ఒత్తాసు పలుకోండి, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు ఒత్తుకోండి, మేము కాదనట్లేదు, కానీ దయచేసి మా కులం పేరు మటుకు మీరు చెప్పకండి. కాపులకు పౌరుషం ఉన్న వ్యక్తులం, కాపులకు ధైర్యం ఉన్న వ్యక్తులం, మేము కాపు కాసేవాళ్ళం. మమ్మల్ని దిగజార్చి ఇంకొకరు పాదాల దగ్గర పెట్టొద్దని చెప్పి కూడా తిరుపతి నుంచి డిమాండ్ చేస్తూ వీళ్ళు చేసే ప్రతి చేష్టలు ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళకి ఇప్పుడు జైలు శిక్ష సరిపోదండి అనుకుంటున్నారు, వీళ్ళందరికీ జైలు శిక్ష సరిపోద్దని. దేవుడి దగ్గర పాపం చేసిన వ్యక్తులు, ప్రజల కోసం నమ్మించి మోసం చేసిన వ్యక్తులు, అయినా జగన్మోహన్ రెడ్డి గారు సొంతని చెల్లిని అమ్మనే వదలలేదు, ప్రజల్ని ఏం పట్టించుకుంటాడు? సొంత బాబాయినే గొడ్డలతో నరికిన వ్యక్తి, ఒక డాక్టర్ మాస్క్ అడిగితే చంపిన వ్యక్తి, ఒక దళితుని డోర్ డెలివరీ ఇచ్చిన వ్యక్తి, ఇలాంటి వాళ్ళ రాజకీయం. నిన్న మన అవినాష్ కూడా మాట్లాడుతున్నారు ఏమని, చికెన్ కన్నా మటన్ రేట్ ఎక్కువ ఉందంట. చికెన్ కన్నా మటన్ రేట్ ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి. మన భాషను అడిగితే చెప్తే, మూల పోయి అడిగితే చెప్తాడు చికెన్ కొట్టుకెళ్ళి ఎంత రేట్ అంటే. అలాంటిది ఈయన పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు. అంటే ఈయనకు నిధుల గురించి అవసరం లేదు, ప్రజల గురించి అవసరం లేదు, ఒక ఏపీ రాష్ట్రం గురించి అవసరం లేదు. కేవలం డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తున్నారు. వీళ్ళకి దేవుడు ఆల్రెడీ వీళ్ళకి శిక్ష మొదలుపెట్టారు. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒకటి చెప్పారు, కరుణాకర్ రెడ్డి గారి పేరు కానీ వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఎందుకు చేర్చలేదు డిమాండ్ చేస్తున్నాను అంటున్నాడు ఆయన. నాకు ఆశ్చర్యం వేస్తుంది. మీ లీడరే మిమ్మల్ని జైలుకు పంపించాలనే ఆలోచనలో ఉన్నాడు. మీరు బయట ఉంటే ఆయనకి ఇబ్బంది అని చెప్పి మిమ్మల్ని జైలుకు పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ పేర్లు సిబిఐకి కానీ అదేవిధంగా పైన కమిటీకి కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు పంపి మీరు చేసిన తప్పిదాలన్నీ కూడా ఆయన బయట పెడతారని చెప్పి రోజు కూడా ఆ భగవంతుడు చూస్తున్నాడు. లేకపోతే అలాంటి మాటలు ఆయన మాట్లాడుతూ భగవంతుడు ఆయన నోటి ద్వారానే మిమ్మల్ని జైలుకు పంపుతాడని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం.
మీరు చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేరుగా అక్కడికి వచ్చి అంబటి కుటుంబాన్ని పరామర్శించే సందర్భంలోనే ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం, దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు గడిచిన ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో ఏదైతే ఉన్నదో దేవుడు ఆల్రెడీ శిక్ష వేశాడు, కరుణాకర్ రెడ్డికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు. అయితే నూట యాభై ఒక్క సీటు దగ్గర నుంచి పదకొండు సీట్లకి నువ్వు పడిపోవడానికి కారణము, నువ్వు నిజంగా ఒకసారి కానీ దాన్ని మననం కానీ చేసుకుంటే, నేను ఎందుకు నూట యాభై ఒక్క నుంచి పదకొండు పడిపోయానని చెప్పేసి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి నువ్వు చేసిన కుట్ర, నువ్వు తీసి నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన కల్తీ నెయ్యి విషయంలో ఒక కుంభకోణం, అటువంటిది దారుణంగా వీళ్ళిద్దరూ కూడా ముఖ్యంగా గ్రహించాల్సింది ఏంటంటే, దారుణంగా నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండే పడిపోయినా సిగ్గు రాలేదు. తిరుపతిలో అరవై ఐదు వేలు పై చిలుకతో నువ్వు కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి చిత్తుగా ఓడిపోయి రాయలసీమ జిల్లాల్లోనే చాలా, ఈ జిల్లాలో మొత్తం ఎత్తుకుంటే కూడా అంత దారుణంగా ఓడిపోయిన నీకు దేవుడు వేసిన శిక్ష ఇంకా కూడా నువ్వు దాన్ని మర్చిపోయి మతి భ్రమించి నోటికి వచ్చినట్టు మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి అని జనాలు వేసుకొని ఊరూర తిరుగుతూ, అది కూడా ఎక్కడికి వెళ్తావు నువ్వు? నువ్వు వెళ్తే ఒక మనిషిని పిట్ ప్యాకెట్ కొట్టే వాళ్ళు ఇంటికి వెళ్తావు, ఓదారుస్తావు. రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కులాల పేరు మీద మతాల పేరు మీద చిచ్చు పెట్టే వాళ్ళకి జనాన్ని వేసేసుకొని పోయి కులం కార్డు తీసుకొని వాడి గందరగోళం చేస్తున్నావు. ఇప్పటికి కూడా నీకు నిజంగా నీకు మనసు మానవత్వం అనేది కానీ ఉంటే తిరుపతిలో నువ్వు మళ్ళీ తిరుపతిలో రాజకీయం చేయాలనుకుంటే వెంకటేశ్వర స్వామికి ఏదైతే నువ్వు చేసిన పాపం ఉన్నదో ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన విషయంలో నీకు కొంచెమైనా కొంచెమైనా నీకు బుద్ధి ఉండాలా కరుణాకర్ రెడ్డి? ఎన్డీడీబీలో అక్కడ హర్యానాకు సంబంధించిన దాంట్లో దానికి ఊరు పేరు లేని సంస్థ అది, ఆ ఊరు పేరు లేని సంస్థ తీసుకుని వచ్చి ఆ రిపోర్ట్ని తీసుకుని వచ్చి నువ్వు హోమాలు యజ్ఞాలు చేస్తున్నావు. అదే నీకు గుజరాత్కి సంబంధించిన సంస్థ, ఆ సంస్థ తీసుకుని వచ్చే రిపోర్టుని దాన్ని నువ్వు పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు ఏమా నేనేదో నీకు క్లీన్ చిట్ ఇచ్చేసిన కల్తీ జరగలేదని చెప్పేసి ఎవరైనా చెప్పారా? కల్తీ జరిగిందని చెప్పేసి యావత్తు ప్రపంచం చెప్తా ఉంది. ఈ రోజు కల్తీ జరగలేదని చెప్పేసి నువ్వు ఏ విధంగా చెప్తావని చెప్పేసి అని భగవంతుడు మీకు ఖచ్చితంగా ఆల్రెడీ మీకు శిక్ష చేశాడు. ఆయనతో మీరు పెట్టుకున్నారు కాబట్టి మీ పార్టీ మీరంతా కూడా భూస్థాపితం అవ్వడం వాస్తవం.
తిరుపతి వాసులుగా మీరు చెప్పండి, ఏదైతే కల్తీ నెయ్యి జరిగిందనేసి నన్ను సిట్టు దాంట్లో పొందుపరిచిన పరిస్థితి అయితే ఉంది, కానీ దాన్ని అన్నింటినీ కూడా చూడకుండా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
వాస్తవంగా అయితే ఈ వైసీపీ పార్టీకి నిజంగానే వాళ్ళు నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నాలు వాళ్ళ పార్టీ పుట్టింది అక్కడి నుంచి. ఎందుకంటే వాళ్ళ గతం నుంచి కూడా చూస్తున్నాం మనం, అన్నీ కూడా డైరెక్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ వాళ్ళు ఏదైనా ఇప్పుడు నైవేద్యం వచ్చిందనుకోండి, అక్కడ అంబటి రాంబాబు కానీ అదేవిధంగా ఇంకొకటి కానీ కుల కార్డులు తెచ్చిపెట్టి కులాన్ని రెచ్చగొట్టి ఈ విధంగా దీన్ని మర్చిపోయి కులాలు కులాలు కట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి ఇదే చేస్తున్నారు, ఫస్ట్ నుంచి కూడా ఇదే చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా పోయిన ఎలక్షన్లో కూడా చూశారు వాళ్ళ పతనం ఏంది, వాళ్ళ పతనానికి ఏడకి దారి తీసింది. వెంకటేశ్వర స్వామి ఇంకొకటి నిజం చెప్తాను, వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబము ఈరోజు ఆ రోజు అసెంబ్లీలో మన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కూడా అసెంబ్లీ లాస్ట్ మినిట్ ఒకటే అన్నాడు. chandrababu నాయుడు సభలో కూర్చొని ఉంటే రాజశేఖర రెడ్డి లేచి, ఏమయ్యా chandrababu నాయుడు మీ అమ్మ కడుపులో ఎట్ట పుట్టావయ్యా, ఏడుండేది ఒక కొండే కదే ఆ వెంకటేశ్వర స్వామి, ఏడు కొండలు ఏడుండయ్యా అని మాట్లాడినా రాజశేఖర రెడ్డి తెల్లారే కొద్దికి మాయమైపోయారు. వీళ్ళు మొత్తం వీళ్ళ కుటుంబం మొత్తం హిందూ మతానికి వ్యతిరేకంగా ఈరోజు ఎన్ని చేయాలో కొండపైన అన్ని కార్యక్రమాలు, యేసుక్రీస్తు బొమ్మలు కానీ లేకపోతే ప్రచారాలు కానీ డైరీలు పంచేది కానీ ప్రతి నిత్యం వెంకటేశ్వర స్వామిని డ్యామేజ్ చేస్తూనే ఉన్నారే. కానీ మీరు ఫస్ట్ నుంచి కూడా చూడండి, ఈ పార్టీలో హిందూ సమాజానికి వీళ్ళు వ్యతిరేకం, వీళ్ళ కుటుంబం వీళ్ళ పార్టీ. కాబట్టి దీన్ని భూస్థాపన చేసేది ప్రజలందరూ కూడా అతి తొందరలోనే భూస్థాపన చేస్తారు. ఇప్పుడే చేశారు, ఇంకా చేయబోతారు.
మీరు చెప్పండి, ఏదైతే ఇప్పుడు అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, జోగి రమేష్ కానీ వీరంతా కూడా మాట్లాడిన తీరు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మొన్న తిరుపతికి వచ్చి జోగి రమేష్ కూడా లోకేష్ని అనరాని మాటలు మాట్లాడారు, దీన్ని ఏ విధంగా చూడబోతున్నారు? రాబో రోజుల్లో టీడీపీ టీటీడీ టీడీపీ తరఫున మీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చిన స్క్రిప్ట్ అండి వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లడ్డూ ప్రసాదాల విషయం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగింది ఇది. ఈ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. భక్తులు ప్రసాదాలు కానీ అన్నప్రసాదాలలో విషయం కానీ లడ్డూ ప్రసాదం విషయంలో కానీ వీళ్ళు చేసిన అవకతవకలన్నీ కూడా ప్రజలు గుర్తించారు, భగవంతుడికి చెప్పారు. భగవంతుడు కూడా ఆలోచించే ఈరోజు సిట్టు రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి అక్రమాలు అన్నింటిని కూడా వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే బయట పెట్టుకొని ఈరోజు వెంకటేశ్వర స్వామి చాలామంది చెప్తారు కలియుగ దైవమైన కళ్ళు తెరిచి చూస్తాడు అనేసి అని. జగన్మోహన్ రెడ్డి బహుశా ఏమనుకున్నాడంటే హిందూ మతం మీద కానీ పెద్దలు చెప్పినట్టు హిందువుల మీద కానీ ఆయనకి పెద్దగా నమ్మకాలు లేవు. అందువల్ల ఏంటంటే హిందూ ధర్మం ఎలా ఉంటుందంటే ఎప్పటికప్పుడే బయటపడిపోతుంది. కాబట్టి ఈరోజు సిట్టు రూపంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇది ఇట్లే కంటిన్యూ అవుతే ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా సంక్షేమం అభివృద్ధి అని అనుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఆనంద సుఖాలతో నడుపుతూ ఉన్నారు. దీన్ని ఎట్లా క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ శిక్ష పడుతుంది. ఖచ్చితంగా మళ్ళీ జైలు పోతాం. మన ప్రభుత్వం పరిస్థితి ఏంది, మన మన పార్టీ పరిస్థితి ఏందని ఆలోచించి ఇప్పుడు దీన్ని ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్ కింద ఈరోజు జోగి రమేష్ని కానీ అంబటి రాంబాబుని కానీ వీళ్ళందరినీ కూడా బయట తీసుకొని వచ్చి ఇలా చేస్తే ప్రజలందరూ డైవర్ట్ అవుతారనే ఒక కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ విధంగా అంబటిని రెచ్చగొట్టి చేయడం జరిగింది. కానీ అంబటి ఎప్పుడూ మాట్లాడుతుంటాడు, కానీ మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కూడా ఏమనుకుంటారంటే అంబటి మాట్లాడితే పిచ్చుకుక్క మాట్లాడింది అనుకుంటారు. సో ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి అందరికి కూడా మేము ఒకటే అడుగుతున్నాం, మేము అంబటి రాంబాబు మాట్లాడితే పిచ్చుకుక్క మాట్లాడిందో లేకపోతే బొచ్చుకుక్క మాట్లాడిందో అని అనుకుంటాం. కానీ ఈరోజు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మాట్లాడుతున్నారు. వాళ్ళ ముగ్గురికి కానీ వాళ్ళ భార్యకి కానీ వాళ్ళందరికీ నా ప్రశ్న ఒక్కటే, మొన్న మీ ఫాదర్ అరవై తొమ్మిది నుండి డెబ్బై సంవత్సరాల వయసు ఉండేవాడు ఆ విధంగా చిందులేస్తున్నాడు, మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడుతున్నాడు. ఆ రాసలీలన్నింటినీ కూడా మీడియాలో వచ్చింది. వాటన్నిటికీ మీరు ఏం సమాధానం చెప్తారా నేను అడుగుతున్నా. ఎందుకంటే అరగంట గంట అని చెప్పినప్పుడు మీ నాయన చేసింది తప్పని ఒక్కరోజున రోడ్డు మీదకి వచ్చి మీరు కానీ మీ అమ్మ కానీ మీ ఫ్యామిలీ కానీ ఒక్కరోజన్నా ఖండించారా? ఈరోజు మీ నాయన చేస్తున్న అవినీతిని, దేవుడి ప్రసాదాలని, ఈరోజు భగవంతుడు చేసిన అన్యాయాన్ని కూడా కప్పుపుచ్చడం కోసం మీరు రోడ్ల మీదకి వస్తున్నారు. మీ నాయన్ని ఎట్లయితే మెంటలోడనో పిచ్చి కుక్కనో బొచ్చు కుక్కనో వీడింతే పొలం కార్డు ఎత్తుకొని వస్తాడనేదో రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. మీరు కూడా అంతేనా? అదే ఇంట్లో ఒక అల్లుడు తప్పుడోడని నిర్ణయిస్తున్నాడు, దానికి మీ సమాధానం ఏంది? మీ కుటుంబ సభ్యులు సమాధానం చెప్పాలి. మేము మా డిమాండ్ ఒకటే, ఈరోజు లడ్డూ ప్రసాదాలనే డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుంటూరు ప్రజలు కూడా వీడు మళ్ళీ ఎందుకు వచ్చాడు, పదకొండు సీట్లతో పరిమితం అయితే కూడా మళ్ళీ వచ్చే ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారని అంటున్నారు ఈరోజు రాష్ట్ర ప్రజలు.
కాబట్టి మేము ఒకటే సమాధానం అడుగుతున్నాం, మీకు సొంతంగా మాట్లాడే కెపాసిటీ లేదా? కాపు కులాన్ని ఎందుకు ఎత్తుకొని వస్తున్నారు? రెండోది, జోగి రమేష్కి నేను అడుగుతున్నా ఒక బీసీగా, నీకు మొన్నంతా కూడా కొండ మీదకి వచ్చి నువ్వు ఎంత అసభ్య మాటలు మాట్లాడిపోయినావు, నీకు పెద్దరికం ఉందా? బీసీల విధంగా మాట్లాడమన్నారా? చెప్పు తీసుకొని కొడతారు బీసీల విధంగా మాట్లాడితే. ఒక నాయకత్వం అంటే విలువ లేకుండా మాట్లాడితే. నీ స్వార్థం కోసం బీసీలు ఎందుకు వాడుతున్నారు? స్వార్థం కోసం, మీ రాజకీయం కోసం. మీకు నిజంగా శక్తి ఉంటే సొంతంగా మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చి మాట్లాడొద్దు. బీసీలు ఒప్పుకోరు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఏదైతే కులాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు కుల రాజకీయాలు చేస్తూ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వైసీపీకి ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్రజల వద్ద పనికిరాదు. ఇప్పటికే పదకొండు సీట్లతో మిమ్మల్ని కూర్చొని పెట్టారు. రాబో రోజుల్లో వైసీపీ అడ్రస్ కూడా లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి కుల రాజకీయాలు మానుకొని ఏదైతే చేసిన తప్పును ఒప్పుకొని ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తే ప్రజలు ఇకనైనా క్షమిస్తారని tdp నాయకులంతా కూడా భావిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, Tirupati.